ప్రభునామమునకు మహిమ కలుగునుగాక. ప్రియమైన వాళ్ళారా, సర్వాధికారైన దేవాది దేవుడు ఆయన ఉచితమైన కృపను బట్టి ఆయన ఇచ్చిన ఈ శ్రేష్టమైన సమయంలో దేవుని పాదముల చెంత చేరి ఆయన అమూల్యమైన మాటలను ధ్యానించుటకు సర్వాధికారైన దేవుడు మనల్ని అందరినీ ఇక్కడికి నడిపించిన విధానాన్ని బట్టి దేవునికి మనం ఎంతగానో రుణస్థులమై ఉన్నాం. దినదినము నూతన మాటలతో, ఒక హెచ్చరికతో కూడిన మాటలు మన విశ్వాసాన్ని, మన ప్రార్థనా జీవితాన్ని బలపరచడానికి పరిశుద్ధ గ్రంథంలో ఉన్న లేఖనాలను ధ్యానిస్తున్నప్పుడు ఎక్కడ మనం తోవ తప్పిపోతున్నామో, దేవుని మా మాటలకు లోబడుకోకుండా అవిశ్వాసంలో పడిపోతున్నామో ఏమో మనల్ని మనం పరీక్షించుకోవడానికి ఈ మాటలు చాలా అవసరమై ఉన్నాయి. ప్రియమైన వాళ్ళరా, ఎన్నో సందేశాలు దేవుని యొక్క మాటలు మనం ధ్యానిస్తూ ఉన్నాం. మరి ముఖ్యంగా స్త్రీల గురించి ధ్యానం చేస్తున్నప్పుడు వారి యొక్క ప్రార్థనా జీవితం అయితేనేమి, వారి కష్టకాలంలో దేవుని సన్నిధానంలో చేరి దేవునికి ఏ రీతిగా మొరపెట్టుకొని వారి యొక్క కుటుంబ సమస్యలైతేమి, బిడ్డల విషయం అయితేనేమి, ఎన్నో రకరకాలుగా పరిశుద్ధ గ్రంథంలో ఉన్న ప్రతి ఒక్క స్త్రీలను గురించి మనం ధ్యానం చేస్తూ వస్తున్నాం. ఈ దినకాలం కూడా అనుకోని రీతిగా దేవుని మాటలను ధ్యానించుటకు దేవుడు నాకు గొప్ప సమయాన్ని ఇచ్చినాడు. అందును బట్టి దేవునికి నేను వందనములు చెల్లించుకుంటున్నాను. మంచిది ప్రియమైన వాళ్ళరా, దేవుని మాటలేందు ఆసక్తి కలిగి ఆయన సన్నిధానానికి వచ్చిన మీకందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో శుభాభివందనములు చెల్లి తెలియచేసుకుంటూ, ఈ దినకాలము నేను ఏర్పాటు చేసుకున్న అంశ భాగము మన స్త్రీలం కాబట్టి మనకు వ్యక్తిగతంగా అయినా కానీ మన కుటుంబ పరంగా మనం ఎలా నడుచుకోవాలి, మన కుటుంబంలో మన స్థానం ఏమిటి, వాటి గురించి ధ్యానం చేయాలని దేవుడిచ్చిన కొంత సమయంలోనే నేను కొన్ని మాటలను ధ్యానించి ఉన్నాను. ఇంకా చాలామంది స్త్రీల గురించి ఉంది, కానీ సమయానుకూలంగా ఒక నలుగురు గురించి ధ్యానం చేయాలని ఇష్టపడుతున్నాను. నేటి దినకాలము ఏర్పాటు చేసుకున్న అంశ భాగము గుణవతి అయిన స్త్రీకి ఉండవలసిన లక్షణాలు ఏమిటి. ఆదివార కాలంలో కొన్ని మాటలను ధ్యానించి ఉన్నాం. రాత్రికాల సమయంలో గుణవతి అయిన స్త్రీ అంటే ఎట్లుండాలి అని. ప్రియమైన వాళ్ళరా, గుణవతి అయిన స్త్రీ అంటే మంచి బుద్ధి గల స్త్రీ అని అర్థము. ఒకానొక సందర్భంలో ఒక దైవజనులు గారు ఒక మాట వింటున్న చెప్తున్నప్పుడు నేను రాసుకున్నాను. గుణం అంట ధనము కంటే గొప్పది అంట. గుణం అంటే బుద్ధి.
ఆ బుద్ధి ధనము డబ్బు కంటే గొప్పది అంట. ఎవరెవరు బుద్ధులు ఎలా ఉంటాయో మనకైతే తెలియదు, కానీ ఇక్కడ నిలబడిన నాకు తెలీదు, నా మనస్తత్వం ఎలా ఉంటుందో మీకు తెలీదు, మీ మనస్తత్వం ఎలా ఉంటాయో నాకు తెలీదు. మన యొక్క ప్రతి నడవడిక, మన చర్య అంతా దేవాది దేవునికి తెలుసు. సమయం పోనీకోకుండా సమయానుకూలంగా దేవుని మాటలను ధ్యానం చేసుకుందాము. గుణవతి అయిన స్త్రీకి ఉండవలసిన లక్షణాలు మూలవాక్యముగా పరిశుద్ధ గ్రంథం నుండి పాత నిబంధన గ్రంథము సామెతల గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము పదో వచనంలో ఈ రీతిగా దేవుని మాటలను ఉన్నాయి, దాన్ని ధ్యానిద్దాము. పదో వచనము,
గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు,
గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు,
అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది.
అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది.
అమూల్యమైనది.
చాలు ప్రియమైన వాళ్ళరా, గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది. ఎంతో జ్ఞాన సంపాదన సంపాదించుకున్న సొలొమోను మహారాజు రాస్తున్న ఈ సామెతల గ్రంథంలో గుణవతి అయిన స్త్రీల గురించి చెప్తున్నాడు. ఆ గుణవతి అయిన స్త్రీ ఎట్లాంటిదంటే ముత్యము కంటే అమూల్యమైనది. ఇదే సొలొమోను మహారాజు స్త్రీల గురించి ఒక చక్కని మాట అంటున్నాడు. ఎంత విరక్తి అంటే గుణ గుణ గుణవతి అయిన స్త్రీలు ఉన్నారు కాబట్టి గుణహీనులైన స్త్రీలు కూడా కొందరు ఉంటారు. నూరు శాతంలో యాభై శాతము కొందరు మంచివారు ఉంటే ఒక యాభై శాతము చెడ్డవారు అని. అందరూ మంచివారే ఉంటారని లేదు, అందరూ చెడ్డవారే ఉంటారని లేదు. అదే సొలొమోను మహారాజు ప్రసంగి గ్రంథంలో అంటున్నారు, ఏడో అధ్యాయము ఇరవై ఆరో వచనంలో ఈ రీతిగా ఉంది, మరణము కంటే ఎక్కువ దుఃఖం కలిగించినది ఒకటి నాకు కనబడెను, అది వలల వంటిదే, ఉరుల వంటి మనస్సు, బంధం బంధకము బంధకముల వంటి చేతులను కలిగిన స్త్రీ. దేవుని దృష్టికి మంచిదైన మంచి మంచివారైన వారు దానిని తప్పించుకొందురు గాని పాపాత్ములు దాని వలన పట్టబడుదురు. కొందరు గుణ గుణవంతులుగా ఉంటారంట, మరికొందరు గుణహీనులుగా అంటే పాపాత్ములుగా అయిన వారు స్త్రీలు కూడా కొందరు ఉంటారు. వాళ్ళ చేతిలో పడితే తప్పించుకోలేరు అని సొలొమోను మహారాజు అంటున్నారు. అదే ఏడో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో చూసినట్లయితేనా, అదేదనగా వెయ్యి మంది పురుషులలో నేనొకని చూచితిని గాని అంతమంది స్త్రీలలో ఒకతిని చూడలేదు. అలాంటి స్త్రీలు కూడా ఉన్నారు, వారి నుంచి తప్పించుకోవాలి అని సొలొమోను మహారాజు అంటున్నారు. మనం చూసినట్లయితేనా ఈ పాపాత్ములైన స్త్రీల గురించి కాదు, కానీ గుణవతి అయిన స్త్రీకి ఉండవలసిన లక్షణాలు, గుణాలు ఏమి? వాటిలో కొన్నైనా మనం కలిగి ఉన్నామేమో. ఒకవేళ కలిగి ఉంటే మనం ధన్యులము. ఒకవేళ అవి లేకోకుంటే ఈ సమయంలో దేవుడు హెచ్చరిస్తున్నాడు, వాటిని కలిగి ఉండి వాక్యం చేత మన కుటుంబాలను కట్టుకుందాము, ప్రభువులో మన కుటుంబాలను నిలుపుకుందాం. చూద్దాం. మొదటిగా గుణవతి అయిన స్త్రీ యొక్క లక్షణాలు, గుణగణాలు ఏమిటి అంటే, మొదటిగా చూసినట్లయితేనా గుణవతి అయిన స్త్రీకి ఉండవలసిన మొదటి లక్షణము లోబడే స్త్రీగా ఉండాలి. లోబడే తత్వము ఎన్నోసార్లు మనం చదువుకునే ఉంటాం. ఎక్కడ రాసున్నారు? ఎఫెసీయులకు రాసిన పత్రిక కృత నిబంధన గ్రంథంలో అపోస్తుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వచనాలు గల దేవుని వాక్యంను చదువుకుందాము.
స్త్రీలారా, ప్రభువునకు వలె మీ సొంత పురుషులకు లోబడి ఉండుడి.
స్త్రీలారా, ప్రభువునకు వలె మీ సొంత పురుషులకు లోబడి ఉండుడి.
క్రీస్తు సంఘమునకు శిరస్సై యుండులాగున
క్రీస్తు సంఘమునకు శిరస్సై ఉండులాగున
పురుషుడు భార్యకు శిరస్సై ఉన్నాడు.
పురుషుడు భార్యకు శిరస్సై ఉన్నాడు.
క్రీస్తే శరీరమునకు రక్షకుడై ఉన్నాడు.
క్రీస్తే శరీరమునకు రక్షకుడై ఉన్నాడు.
సంఘము క్రీస్తునకు లోబడునట్టుగా
సంఘము క్రీస్తునకు లోబడినట్లుగా
భార్యలు కూడా ప్రతి పురుషుడు ప్రతి విషయములోనూ
భార్యలు కూడా ప్రతి విషయములలోనూ
తమ పురుషులకు లోబడవలెను.
తమ పురుషులకు లోబడను. ఎన్నోసార్లు ఈ మాట ఎక్కడ ధ్యానం చేసుకుంటా అంటారంటేనా, వివాహాలప్పుడు ప్రమాణాలు చేసేటప్పుడు ఈ మాటలు హెచ్చరిక చేస్తారు. అమ్మా భార్యలారా, మీ సొంత పురుషులకు మీరు లోబడి ఉండుడి. సొంతం కాని వాళ్ళు కూడా ఉంటారు, అది వేరే టాపిక్, మనకు అవసరం లేదు. ఇక్కడ అంటున్నాడు, గుణవతి అయిన స్త్రీకి ఉండవలసిన లక్షణాలలో లోబడే తత్వం, అంటే మాట వినే తత్వం. కొంతమంది స్త్రీలదే ఇంట్లో హవా, ఆమె చెప్పినదే సాగాలి, ఆమె ఏది అడిగితే అదే కావాలి, ఆమె కోరుకునేదే జరగాలి. దానికి భిన్నంగా ఏదన్నా జరిగిందంటే ఆ ఇంట్లో ఆ పొద్దు కొంప కొలంబో అయినట్లే ఉంటుంది. అంటే బాంబులు పేలుతూ ఉంటాయి, గొడవలు. అది కాదు లోబడే తత్వం. కుటుంబానికి పెద్ద భర్త శిరస్సై ఉన్నాడు. ఆ యజమానుడు ఏమి చెప్పితే ఆ మాటకు లోబడే తత్వంగా ఉండాలి స్త్రీలు. ప్రతి విషయమందు భర్తకు లోబడి ఆయనను ప్రేమిస్తూ, ఆయనను ఏమని చెప్తే వాటికి లోబడుతూ ఆ మాటలు సారంగా కుటుంబాన్ని కట్టుకోవాలి స్త్రీలు. ఇక్కడ చూసినట్లయితేనా ఆ లోబడే తత్వం ఎవరెవరికి ఉందంటే కొంతమందిని మనం ధ్యానం చేస్తున్నప్పుడు రూతు నయోమి గురించి మనకు చాలా బాగా తెలుసు. రూతు అన్యురాలు, మోయాబు దేశం నుంచి వచ్చింది. నయోమి దేవుని బిడ్డ, దేవుని వాక్యం తెలుసు, ధర్మశాస్త్రం తెలుసు, దేవుని యొక్క మాటలు తెలుసు, ఆజ్ఞలు తెలుసు, ఆ కట్టడాలన్నిటినీ అనుసరించిన స్త్రీ నయోమి. ఒక అన్యురాలు తన కుటుంబానికి వచ్చినప్పుడు ఆమె యొక్క ప్రార్థనా జీవితం అయితేనేమి, దేవుని యందు భయపడే తత్వం అయితేమి, దేవుని మాటలకు లోబడే తత్వం అయితేమి, ఇవన్నీ గమనించిన రూతు తన అత్త మాటకు లోబడి ఉంది. ఏమని అంటే తనేమో నయోమి దేవుని గృహాన్ని విడిచిపెట్టి మోయాబు దేశానికి వెళ్ళిపోయింది. అక్కడ కరువు, ఇక్కడ కరువు ఉంది, అక్కడ సమృద్ధిగా పంట ఉంది, అక్కడైతే నా కుటుంబాన్ని ఇంకా నేను పోషించుకోగలనని చెప్పి భర్త పిల్లలతో సహా వెళ్ళిపోయింది. అక్కడే కుమారులకు వివాహం చేసింది. ఆ వివాహం ఏమైన తర్వాత కుమారులు చనిపోయినాడు, భర్త చనిపోయినారు, ముగ్గురు మాత్రం మిగిలినారు, నయోమి, ఓర్పా, రూతు. వీళ్ళున్నప్పుడు నయోమి అంటుంది కోడలతో, అమ్మ మీ భర్తలు చనిపోయినారు కాబట్టి మీరు మీ ఇళ్ళకు వెళ్ళి మీరు మరొక వివాహం చేసుకోనండి, మీరు కుటుంబాలు కట్టుకోండి, నేను వృద్ధాప్యంలో ఉన్నాను, నాతో పనులు ఏం లేదు అన్నప్పుడు ఓర్పా ఏమో వెళ్ళిపోయింది. కానీ రూతు అత్తకు లోబడి ఉంది. ఎలా అంటే ఏమంటుంది, ఆమె యొక్క చర్య అంతా బాగా గమనించింది రూతు. నయోమి యొక్క ప్రార్థనా జీవితం అయితేమి, ప్రతి విషయమందు లోబడి జీవించే తత్వాన్ని ఈ రూతమ్మ గ్రహించి అక్కడ అంటుంది, ఏమంటుంది, నన్ను వెంబడించవద్దను అనవద్దు, నువ్వు ఎక్కడికి వెళ్తే నేను అక్కడికి వెళ్తాను, నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు, నువ్వు ఎక్కడ చనిపోతావో, నువ్వు ఎక్కడ పాతిపెత్తపడతావో అక్కడనే నేను ఉంటానత్త, నిన్ను విడిచి నేను ఎక్కడికి వెళ్ళను అంటే నయోమి మీద రూతుకు అంత అపారమైన ప్రేమ ఉంది. తన అత్త ఎలా చెప్తే అలాగే నడుచుకుంటూ, అంటే లోబడి జీవిస్తుంది, విధేయత కలిగి జీవిస్తుంది రూతు. కరువు కాలము దాటిపోయి మళ్ళీ తిరిగి తన సొంత గ్రామానికి వచ్చినప్పుడు వా అత్త వృద్ధాప్యంలో ఉంది, విడనాడకూడదని చెప్పి అత్తను రూతు పోషించుకోగలిగింది. ఎలా ఎలా పోషించగలిగింది? అత్త యొక్క చర్యను చూసి, అత్త యొక్క మాటలకు లోబడి ఆమె జీవించింది. ప్రియమైన వాళ్ళరా, ఈ సమయంలో దేవుడు మనతో హెచ్చరిస్తున్నాడు, నువ్వు లోబడి జీవిస్తున్నావా నీ కుటుంబానికి? నీ కుటుంబ సభ్యులు ఏదైనా ఒక మాట హెచ్చరిస్తున్నప్పుడు ఆ మాటకు లోబడుతున్నావా? లోబడితే ఆశీర్వాదాలు దండిగా ఉంటాయండి. అలాగే మనం చూసినట్లయితేనా ఎస్తేరు కూడా లోబడింది మొర్దెకై యొక్క మాటలకు. అమ్మ, మన జనాంగం మీదికి అంతటికీ ఒక శాసనం వచ్చింది, ఎక్కడెక్కడైతే ఇశ్రాయేలీయులు ఉన్నారో వాళ్ళందరినీ హతం చేయడానికి హామాను ఒక ఆజ్ఞ తీసుకొని వచ్చినాడు. నువ్వు రాజుతో మాట్లాడాలన్నప్పుడు ఇవన్నీ మనకు తెలిసిన విషయాలే. ఆమె అంటుంది, చిన్నాన్న నేను ఇంకా రాజును దర్శించలేదు, ఒకవేళ దర్శిస్తే తల ఛేదించబడుతుందంటే, ఒకవేళ నువ్వేమన్నా తప్పించుకోగలవేమో అనుకుంటున్నావేమో, ఆ జనాంగంలో నువ్వు కూడా ఉన్నావు, నువ్వు కూడా మరణం అవుతావు, నీ నుంచి సహాయం రాకోకుంటే దేవుడు ఇంకొక రీతిగా సహాయం చేస్తాడన్నప్పుడు మొర్దెకై యొక్క మాటలకు లోబడి మూడు దినాల ఉపవాసం ఉండి రాజును ఎదుర్కోగలిగింది, తన జనాంగాన్ని రక్షించుకోగలిగింది. ప్రియమైన వాళ్ళరా, దేవుని మాటలకు లోబడితే మన కుటుంబానికి అభివృద్ధి క్షేమం ఉంటుంది. ఎన్నోసార్లు మీకు తెలియచేసి ఉన్నాను, రాణి అయిన డయానా చాలా మంచి అందగత్తె. ఎలా ఎంత అందగత్తె అంటే అంత మంచి అందము ఇంకెవరికి లేదు. అంత అందమున్న ఆమెకు గర్వం కూడా ఉంది. చాలామందికి ఉంది. కొంచెం పాటి అందంగా ఉంటే ఆటోమేటిక్గా గర్వం కూడా వచ్చేస్తుంది. ఈమె వివాహానికి సిద్ధపడుతున్నప్పుడు అక్కడున్న సేవకులు అంటున్నారు, అమ్మ ఇదిగో మేము వివాహం జరిగించేటప్పుడు ఈ ఆజ్ఞలు మేము చెప్తాము, ఈ ప్రమాణాలు మేము చెప్తాం, నువ్వు ప్రాక్టీస్ చేయమ్మా అన్నప్పుడు ఆ వాళ్ళు ఇచ్చిన దైవజనులు ఇచ్చిన చి పట్టినంతా చదివి, ఇక్కడ మనం చదివినాం చూడు, స్త్రీలారా ప్రభువునకు వలె మీ సొంత పురుషులకు లోబడి ఉండుడి అనే పదం వచ్చినప్పుడు ఈ పదం తీసేయండి. నేనేంటి, నేను రాణిని కదా, నేను ఇతనికి లోబడాల్సిన పనేముంది, నా ఇష్టానుసారం నా జీవితం, ఈ పదం లేకోకుండా నేను ప్రమాణం చేస్తానంటే ఆమె రాణి కాబట్టి ఏమన్నా చెప్తే ఇదైపోతామని చెప్పి ఆమెతో ఎలాగో ప్రమాణాలు చేయించారు. ఆ పదం రానికోకుండా, తను రాణి కదా, అందంగా ఉంది కదా, లోకానుసారమైన జీవితాన్ని జీవించింది. భర్తకు లోబడలేదు, కుటుంబానికి లోబడలేదు, పెద్దలకు లోబడలేదు, దేవుని మాటలకు లోబడలేదు. ఇష్టానుసారంగా జీవిస్తూ అక్రమ సంబంధాలను పెట్టుకుంటూ స్నేహితులతో జల్సాగా గడుపుతూ ఒకానొక దినాన భయంకరమైన రోడ్డు ప్రమాదంలో కారు యాక్సిడెంట్లో తుక్కు తుక్కుగా కారు నలిగిపోతే అంత అందాన్ని బట్టి గర్వించిన ఆమె అందవిహీనురాలుగా మృతి చెందింది. దేవుని మాటలకు లోబడకపోతే ఇలాంటి నష్టాలే జరుగుతాయి. ఇంకా పరిశుద్ధ గ్రంథంలో చాలామంది స్త్రీలు ఉన్నారు దేవుని మాటలకు లోబడినప్పుడు. మనం చూసినట్లయితేనా రాణి అయినా డయానా గురించి తెలియజేసుకున్నాము. ఇక్కడే చూసినట్లయితేనా ఈ సామెతల గ్రంథంలోనే చాలామంది గడిచిన రాత్రి ఆదివార కాల సమయంలో మనం ధ్యానించినాం. సారెపతు విధవరాలు దైవజనుల యొక్క మాటకు లోబడి మొదటి అప్పాన్ని తీసుకొచ్చి దైవజనులకు ఇచ్చినప్పుడు ఆ కరువు అంతా ఆమె కుటుంబం పోషించబడింది. అలాగే ఎంతోమంది దేవుని మాటలకు లోబడితే వారి కుటుంబాలు పోషింపబడతాయని పేతురు గారు మొదటి పత్రికలో ఈ రీతిగా చెప్తున్నారు. లోబడటం అంటే ఎలా ఉండాలో ఎన్నోసార్లు మనం ధ్యానించి ఉన్నాము, మరొకసారి ధ్యానం చేద్దాము. పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము ఒకటో వచనంలో ఈ రీతిగా దేవుని మాటలు ఉన్నాయి. అటువలే స్త్రీలారా, మీరు మీ స్వపురుషులకు లోబడి ఉండుడి, అందువలన వారిలో ఎవరైనాను వాక్యమునకు అవిధేయులైతే వారు భయముతో కూడిన మీ పవిత్ర ప్రవర్తనను చూచి వాక్యము లేకుండానే తమ భార్యల నడవడి వలన రాబట్టవచ్చును. ఇక్కడ కూడా ఎఫెసీ పత్రికలో ఏం చెప్పినారో అదే మాట ఇక్కడ చెప్తున్నారు. కింది వచనంలో మనం చూసినట్లయితేనా ఐదో వచనంలో అంటున్నారు ఏమంటేనా, అటువలే పూర్వము దేవుని ఆశ్రయించిన పరిశుద్ధ స్త్రీలను తమ స్వపురుషులకు లోబడి ఉండుట చేత తమ్మును తాము అలంకరించుకొనుడి. ఎవరు లోబడినారు పూర్వము? కింది వచనంలోనే ఉంది, శారమ్మ గొప్ప ధనవంతురాలు, ఎంతో ఐశ్వర్యవంతురాలైన శార అబ్రహాం గారిని ఏమని పిలుస్తుంది? యజమానుడా అని. ఆమె లోబడే తత్వం, ఆమె మనకు తల్లి అయి ఉంది. ఏమంటున్నారు? ఆమె ప్రకారము మనం జీవించాలి. పై వచనాలలో ఎన్నోసార్లు మనం చదువుకుంటున్నాం. ఏమని చదువుతున్నాము? జడ అల్లుకొనుటైనను బంగారు పెట్టుకొనుటైను, అవన్నీ ఇవన్నీ లోబడే తత్వం కాదు, కానీ అవన్నీ అవిధేయమైన క్రియలని చెప్తున్నారు. గుణవతి అయిన స్త్రీకి మొదటిగా ఉండవలసింది లోబడే తత్వం ఉండాలి అంటున్నారు. రెండవదిగా చూసినట్లయితేనా గుణవతి అయిన స్త్రీకి ఉండవలసిన లక్షణం ఏమంటేనా నమ్మకమైన స్త్రీగా ఉండాలి అంట. ఎలా అంట? నమ్మకమైన స్త్రీగా. అదే సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవై వచనంలో చాలా చక్కగా దేవుని మాటలు తెలియచేస్తున్నాయి. సామెతల గ్రంథము ఇరవయో అధ్యాయం ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవై వచనంలో దేవుని మాటలు ఈ రీతిగా ఉన్నాయి.
నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును.
నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. చాలనంట. ఎందులో నమ్మకం ఉండాలా? దేవునిలో నమ్మకం ఉండాలి. దేవుని యొద్ద ఎవరైతే ఉంటారో, దేవుని సన్నిధానంలో ఎవరైతే క్రమంగా జీవిస్తుంటారో, దేవుని సన్నిధానంలో ఎవరైతే క్రమంగా దేవునికి మొరపెడుతుంటుంటారో వారికి అందరికీ దేవుడు ఏం చేస్తున్నాడంట? నమ్మకస్తులైన వారిని నేను కనిపెట్టుతున్నాను అంటే దేవుడు గమనిస్తున్నాడంట. నీకు నమ్మకమంగా ఉండాలి అంటే, నీకు దీవెనలు ఎక్కువగా రావాలంటే దేవుని సన్నిధానంలో ఉండాలంట.
దేవుని సన్నిధానంలో ఉంటే నీకు మెండైన దీవెనలు ఆశీర్వాదాలు వస్తాయి. ప్రియమైన వాళ్ళరా, ఈ రా ఈ సమయంలో దేవుడు మనల్ని హెచ్చరిస్తున్నాడు. నీ కుటుంబాల్లో నీ కుటుంబ యజమానుడు, నీ భర్త, నీ పిల్లలు నీ మీద నమ్మకంగా కలిగి ఉన్నారా? నా భార్య ఏమి చేసినా కరెక్ట్గా చేస్తుంది, వ్యర్థంగా ఏమి పోగొట్టదు, అన్నీ పొదుపుగానే చేస్తుంది, ఏ సమయానికి ఏమి కావాలనో అవన్నీ తయారు చేసి పెడుతుంది, నా అవసరతల అక్కర్లన్నీ తీరుస్తుంది, నేను ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పుడు నాకు భార్య నాకు మంచి సలహాలు ఇస్తుంది అని మన మీద మన భర్తలు నమ్మకం కలిగి ఉన్నారా? కలిగి ఉంటే మనం ధన్యులమే. ఒకవేళ అలాగా లేకోకుంటే దయచేసి మీ సమయాన్ని ఖర్చు చేయండి. బైబిల్ పఠనంలో ఈ సామెతల గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయము పదో వచనం కానుంచి చివరి వచనాల వరకు చదివితే బద్ధకస్తురాలై ఉండకోకుండా చురుకు కలిగిన స్త్రీల వలె ఎలా ఉండాలి, తన కుటుంబాన్ని ఎలా పోషించుకోవాలి, తన బిడ్డల్ని ఎలా పోషించుకోవాలి, తన భర్తకు ఆమె ఎలా చేయూతగా ఉండాలి, తన ఇంటిలో పనిచేసే వారికి ఆమె ఎలాగో ఆతిథ్యం ఇస్తుంది, ప్రతి మాట ఆమె నడవడిక ద్వారా తన కుటుంబ యజమానునికి ఎంత గౌరవం వస్తుందో ఈ సామెతల గ్రంథం ఈ అధ్యాయంలో ఉంది. మొదటిగా లోబడే స్త్రీగా ఉండాలి, రెండవదిగా నమ్మకమైన స్త్రీగా ఉండాలి, మూడవదిగా చూసినట్లయితేనా సుబుద్ధి గల స్త్రీగా ఉండాలి. సుబుద్ధి అంటే మంచి బుద్ధి. ఇండ్లు అయినా ధనమైనా పొలమైనా ఏవైనా కానీ అవి ఎవరిచ్చేవంట? తల్లిదండ్రులు ఇచ్చేవంట. కానీ మంచి భార్య ఇవ్వడము దేవుడు ఇచ్చే బహుమానం అంట, దానం అంట. ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో ఎతుకుతారు సంబంధాలు. మంచివారు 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 అని ఎతుకులాడు చేసుకుంటారు. మంచి కుటుంబం అని మొన్నటి దినాన్నే, నిన్న ఆదివారమే దైవజనులు గారు చెప్పారు, ఒక పెద్ద చర్చికి వెళ్తారని పాపనిచ్చి పెళ్లి చేశామండి, వాళ్ళు పెళ్ళికి వాళ్ళు పెళ్ళికి మాత్రమే వెళ్ళారు. ఆ అమ్మాయి నేను చాలా బాగా ఎరుగు, ఫోన్ ద్వారానే మాట్లాడుతూ ఉన్నాను. అమ్మాయి రాజమండ్రిలో ఉన్నారు, చక్కటి ప్రార్థనా పర్రాలు, పేద కుటుంబము, తండ్రి వాచ్మెన్గా పనిచేస్తున్నారు ఒక అపార్ట్మెంట్లో. ఒకానొక దినాన సంబంధం వచ్చింది. ఈ అమ్మాయికి ఇష్టం లేదు వివాహం చేసుకోవడానికి. ఏమంటే నేను వెళ్ళిపోతే నా తల్లిదండ్రులను ఎవరు చూసుకుంటారు, కుటుంబం ఎలా నడుస్తుంది అంటే వాళ్ళ తల్లి ఎంతో బతిమలాడి బతిమలాడి మంచి కుటుంబము, మంచి ప్రార్థనా జీవితం కలిగిన కుటుంబము, వెనక ముందు ఏం మాట్లాడలేదు, వాళ్ళ పరిస్థితి ఏమిటి, వాళ్ళ ప్రవర్తన ఏమిటి అవేమీ ఆలోచించుకోకుండా ఎవరిని అడుక్కోకుండా వివాహం చేస్తున్నారు. వివాహమైన అర్ధ నెల కూడా కాలేదు, ఆ అమ్మాయి కాపురానికి వెళ్ళింది.
ఆదివారం ప్రార్థనకి వెళ్దామంటే ఇంట్లో ఎవరు సిద్ధపాటు లేరంట. ఏమంటే మేము చర్చిలకు పోవడమే చాలా తక్కువ, అసలు ప్రార్థనే లేదు. అంత బలమైన ప్రార్థనా పర్రాలు చూడండి ఎంత ఇబ్బంది పడుతుందంటే ప్రార్థన చేసుకోవడానికి అంత బాధపడుతుంది. మనకు దేవుడు సకలం సమృద్ధిగా ఇచ్చినాడు. దేవుని సన్నిధానానికి వచ్చి మొరపెట్టుకునే భాగ్యం దేవుడు ఇచ్చినాడు. చాలామంది ప్రార్థన చేసుకోవడానికి సమయం అవ్వడం లేదు. దినమంతా ఇంట్లో పనులు చేసుకుంటానే ఉంటారు. కానీ దేవునికి ఒక పది నిమిషాలు సమయం ఇచ్చి, దేవా నన్ను, నా కుటుంబాన్ని, నా భర్తను, నా బిడ్డలను సురక్షితంగా ఆరోగ్యంగా కాపాడుతున్నావు తండ్రి, ఏమిచ్చి నీ రుణాన్ని నేను తీర్చుకోగల తండ్రి అని దేవుని సన్నిధానంలో మొరపెట్టలేని స్థితిలో ఉన్నారు. ఆ అమ్మాయికి ప్రార్థన చేసుకోవడానికి కూడా అవకాశం లేదు. చాలామంది రహస్య భక్తులుగానే ఉన్నారు, కానీ మనకు ఎలాంటి బాధ బందీలు లేవు. దేవుడిచ్చిన సమయంలో దేవుని సన్నిధానంలో గడపడం చాలా శ్రేయస్కరం అంటున్నాడు. ఈ ఇక్కడ ఏమంటున్నారు? గృహము విత్తమును పితరులిచ్చిన స్వాస్థ్యము, సుబుద్ధి గల భార్య యెహోవా యొక్క దానము. ఎవరా సుబుద్ధి గల భార్య అంటే ఈ పాటికే మనకు గుర్తు వచ్చిండాలి. ఎవరామె? అబీగయీలు. చూడండి, భర్త మోటువాడు నాబాలు, ఎంత మూర్ఖుడు అంటే అంత మూర్ఖుడు. అలాంటి మూర్ఖునితో మంచి బుద్ధి గల భార్యగా ఈమె వచ్చింది అబీగయీలు. దావీదు దావీదుకు ఆహారం పెట్టాలంటే గర్వంగా మాట్లాడినాడు ఈ మోటువాడు మూర్ఖుడు. కానీ ఈమె జ్ఞానయుక్తంగా మాట్లాడి తన భర్తను చంపడానికి వస్తున్న దావీదును ఎలా ఎదుర్కొనిందో ఒక్కసారి చదివి దావీదు ఆమెను ఏ ఏ రీతిగా పొగిడినాడో చూద్దాము. సమూయేలు మొదటి గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయము ఒక చక్కటి మాట అబీగయీలు గురించి దావీదు ఈ రీతిగా చెప్తున్నాడు. ఇరవై ఐదవ అధ్యాయము ముప్పై మూడవ వచనంలో ఈ మాట అంటున్నాడు. ఏమంటున్నాడు దావీదు గారు ముప్పై మూడవ వచనంలో? నేను పగ తీర్చుకొను కొనకుండను, ఈ దినమున ప్రాణం తీయకుండును, నన్ను ఆపినందుకే నీవు ఆశీర్వాదం నొందునుగాక, నీవు చూపిన బుద్ధి విషయమై నీకు ఆశీర్వాదము కలుగునుగాక. చూడండి ఏమంటున్నాడు, నేను ఈ దినం నీ భర్తను చంపకోకుండా మరణాన్ని తప్పించడానికి దేవుడు ఆపినాడు, నువ్వు ఆశీర్వాదం పొందినది, నీ బుద్ధి చాలా మంచిది, నువ్వు ఆశీర్వదించబడిన దానవు. అంటే ఆమె భర్త చేసిన పనికి ఈమె పోయి దావీదు యొక్క కాలు పట్టుకొని, నా భర్త యొక్క తప్పిదానికి దయతో క్షమించండి, ఇదిగో నేను మీ కొరకు ఆహారం తీసుకొని వచ్చినాను, ఇవి తీసుకొని నా భర్తని క్షమించండి అంటే భర్త చేసిన తప్పును దేవుడు ఆ రాజు దగ్గర దావీదు దగ్గర మొరపెడుతుంది, దయతో క్షమించండి. నీ కుటుంబంలో నీ పిల్లలైనా యజమానుడైనా అవిధేయమైన స్థితిలో జీవిస్తున్నప్పుడు దేవునికి వ్యతిరేకమైన కార్యాలలో జీవిస్తున్నప్పుడు బుద్ధిగల స్త్రీగా నువ్వేం చేయాలా? దేవుని సన్నిధానానికి వచ్చి మొరపెట్టాలి. అయ్యా, వాళ్ళు జ్ఞానం లేక నశించిపోతున్నారు, దయతో వారిని క్షమించండి. అది సుబుద్ధి గల స్త్రీ యొక్క లక్షణాలు. చివరిగా మనం చూసినట్లయితేనా నాలుగవదిగా నెరరుగల స్త్రీగా ఉండాలి. నెనరుగల స్త్రీ అంటే జ్ఞానం గల స్త్రీగా. సామెతల గ్రంథం పద్నాలుగో అధ్యాయం ఒకటో వచనంలో ఉంటుంది, జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును,
జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూఢురాలు తన చేతులతో తన ఇల్లు ఊడబెరుకును.
మూడు రాలు తన చేతులతో తన ఇల్లు ఊడబెరుకును. నువ్వు జ్ఞానవంతురాలువో బుద్ధిహీనురాలువో మనం ఆలోచించుకోవాలి. జ్ఞానం ఎక్కడి నుంచి వస్తుంది? దేవుని సన్నిధానంలో వస్తుంది. ప్రియమైన వాళ్ళారా, ఈ నాలుగు విషయాలు కాకపోతే ఇంకా నాలుగు విషయాలు ఉన్నాయి. సమయానుకూలంగా కొద్దిపాటి సమయం దేవుడు ఇచ్చినాడు కాబట్టి ఈ నాలుగు విషయాలు నేను ధ్యానించున్నాను. నువ్వు గుణవతి అయిన స్త్రీగా ఉండాలంటే నీ భర్తకు నువ్వు లోబడి జీవించాలి. అలాగే నీ భర్త నీ యందు నమ్మకం ఉంచి ఉండాలి. అలాగే నువ్వు సుబుద్ధి, మంచి బుద్ధి గల స్త్రీగా ఉండాలి, జ్ఞానం గల స్త్రీగా ఉండాలి. ఈ నాలుగు విషయాలలో ఒక్క విషయంలోనైనా నువ్వు ఉన్నట్లయితే నువ్వు ధన్యురాలువు. దేవా, ఈ నాలుగు ఈ మూడు విషయాలలో కూడా నేను కరెక్ట్గా ఉండి నా కుటుంబాన్ని నీలో కట్టుకుంటాను, జ్ఞానం గల స్త్రీగా ఉంటాను, అలాగే సుబుద్ధి గల స్త్రీగా ఉంటాను అని తెలి దేవుని సన్నిధానంలో మాట ఇద్దాము. గుణవతి అయిన స్త్రీగా మనం జీవిద్దాము. దేవుడి ఇట్టి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహాఘనుడు అయిన తండ్రి, మీ ఘనమైన నామానికి స్తోత్రాలనైనా. మీ దయలో మీ కృపలో మమ్మల్ని అందరినీ సజీవు లెక్కలు నిలిపి ఈ సమయంలో మీ శ్రేష్టమైన మాటలను ధ్యానించుటకు తండ్రి మీరు కృప చూపించిన విధానానికి స్తోత్రములు తండ్రి. గుణవతి అయిన స్త్రీకి ఉండవలసిన లక్షణాలు కొన్ని విషయాలు మేము ధ్యానించి ఉన్నాం నాయన. దేవా, ప్రతి విషయమందు మీరు దేవునికి దేవుని మాటలకు లోబడి ఉండుడి అని మీరు సెలవిచ్చిన రీతిగా తండ్రి దేవా, మా కుటుంబ యజమానుల యొక్క మాటలకు మేము లోబడే స్త్రీలుగా, అలాగే నమ్మకమైన స్త్రీలుగా, దేవా సుబుద్ధి గల స్త్రీలుగా, నెనరుగల స్త్రీలుగా ఉండుటకు తండ్రి సహాయం చేయండి నాయన. తండ్రి, పాపాత్ములమైన స్త్రీలుగా కాకుండా, గుణహీనులమైన స్త్రీలుగా కాకుండా, అహంకారమైన స్త్రీలుగా ఉండకోకుండా తండ్రి ప్రతి విషయమందు తండ్రి మీకు లోబడి జీవించి మీ యందు నమ్మకమైన మంచి దాసురాలుగా దాసురాలా అని పేరు పెట్టి పిలు పిలిపించుకొనుటకు తండ్రి కృప చూపించమని అడుగుచున్నాం తండ్రి. దేవా, వినిన మాటలు ఏ ఒక్కరూ విని విడిచిపెట్టేవారు కాకోకుండా మీ హృదయం మా హృదయంలో పదిలపరుచుకొని మీ వాక్యానుసారంగా జీవించుటకు తండ్రి కృప చూపించమని అడుగుచున్నాం నాయన. ప్రతి ఒక్క బిడ్డలను తండ్రి మీ కృపా హస్తాలకు అప్పగించుకుంటున్నాం నాయన. ప్రతి బిడ్డలను తండ్రి మీ మీరు మీ మెండైన దీవెనలతో వారిని ఉంచమని అడుగుచున్నాం తండ్రి. తండ్రి ప్ర సంఘాన్ని ఆశీర్వదించండి. ప్రతి కుటుంబాలను మీ కృపలో జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాం తండ్రి. ఎవరైనా అనారోగ్యం చేత బాధపడుతున్నట్లయితేనా తండ్రి వారిని దర్శించండి, సంపూర్ణ స్వస్థతను అనుగ్రహించండి నైనా. కృంగిపోయిన వారిని లేవనెత్తండి, నలిగిన వారిని తండ్రి ఉద్ధరించండి తండ్రి. మీ బలమైన కార్యాలు తండ్రి మీ బిడ్డల పక్షాన మీరు చేయమని అడుగుచున్నాం తండ్రి. ఇంతవరకు తండ్రి మీ దయలో మీ కృపలో తండ్రి మమ్మల్ని అందరినీ భద్రపరిచి కాపాడుతూ పోషిస్తూ సంరక్షిస్తున్న గొప్ప తండ్రి మీకు లెక్కింపలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ మాకు రక్షకుడు ప్రాణ విమోచకుడు అయిన నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ ఓ రూబేన్ గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.